ఈరోజు మన ఎంచ గ్రామ ముద్దుబిడ్డ బొల్లారం సతీష్ గౌడ్, మన లింగం గౌడ్ అన్నగారి కుమారుడు విదేశాల్లో వైద్య విద్యను అభ్యసించి నేడు స్వదేశానికి మన ఎంచ గ్రామానికి వచ్చిన సందర్భంగా ఈరోజు మొట్టమొదట ఎంబీబీఎస్ అనే ఒక వైద్య విద్యను అభ్యసించినటువంటి ఎంచ గ్రామం నుండి ఏకైక వ్యక్తి సతీష్ గౌడ్ గారు. కాబట్టి అతనికి గ్రామ కమిటీ మరియు యువకులు ఈ వైద్య విద్య అభ్యసించినందువలన పేదలు, కార్మికులు, బడుగు బలహీన వర్గాల కోసం తన యొక్క వైద్య వృత్తిని అంకిత భావంతో ప్రజల మనసును చూరగొంటూ ఆయన ఇంకా పైకి ఎదగాలని, అట్లాగే ఇంకా మున్ముందు ఆయన మంచి భవిష్యత్తు అతనికి ఉండాలని మన ఎంచా గ్రామం అందరి తరపున కూడా, చిన్న పెద్ద అందరి తరపున కూడా మేమందరం కూడా కోరుతా ఉన్నాము. నిజంగా కూడా ఎన్నో వ్యయప్రయాసాలకు ఓర్చి ఈ యొక్క వైద్య విద్యను అభ్యసించిండ్రు. దానికి తన తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టము, చేసినటువంటి కృషి ఎనలేనిదని చెప్పి మేమంతా కూడా గుర్తిస్తూ ఉన్నాము. ఆ కష్టానికి కృషికి తగ్గ ఫలితం ఈరోజు సతీష్ గౌడ్ గారి ఎంబీబీఎస్ పట్టా పూర్తి చేసుకోవడం అనేది మేము భావిస్తూ ఉన్నాం.
హలో హలో,
కాబట్టి ఈయన భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి గ్రామస్తులందరి తరఫున కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వస్తున్నా, 5 నిమిషాలు,
Thank you.
5 నిమిషాలు వస్తున్నా.